దయచేసి గమనించండి, ఇది ఆర్డిఓ ఆఫీస్ భైంసా. ఇంత మొత్తుకున్నా కూడా ఒక దళితుడికి ఎవరు పట్టించుకుంటలేడంటే ఈ సమాజం ఎట్టుపోతున్నది? అంటే ఒక దళితుని కాబట్టి వీళ్ళు పట్టించుకుంటలేరు. అదే ఒక పెద్ద స్థాయిలో ఉన్నటువంటి ఎవరైనా ఉండి ఉంటే పరిగెత్తుకుంటూ వచ్చి ఇప్పుడు అప్లికేషన్ తీసుకునే వాళ్ళు మిత్రులారా. ఒక దళితుడికి అవమానం జరుగుతుంటే ఈ సమాజం మొత్తం చూస్తున్నది. ఈ ఆఫీస్ మొత్తం నిండి ఉన్నది మిత్రులారా, ఎవరు వస్తలేరు. ఒక దళితుడికి అన్యాయం జరుగుతున్నది. ఒక దళితుడు ఇక్కడ వచ్చి అర్ధనగ్నంగా వచ్చినా కూడా ఇక్కడ అప్లికేషన్ తీసుకుంటలేరు. చూడండి మిత్రులారా, ఇది ఎంతసేపు మొత్తుకోవాలా?
आ रहे थे पैसा नहीं।
మిత్రులారా, నేను దళిత బంధుకు సంబంధించినటువంటి ఈ అప్లికేషన్ ఆర్డీఓ ఆఫీస్కి ఇద్దామని వచ్చిన, కానీ దురదృష్టకరం ఏమంటే ఇక్కడ ఆర్డీఓ ఆఫీస్లో అందరు సిబ్బంది ఉన్నప్పటికీ ఎవరు కూడా మేము ఉన్నామని చెప్తలేరు.
जी आ रहा
దాదాపు ఆఫీస్ మొత్తం తిరిగినాము, మరి వస్తారో రారు కూడా తెలియదు. ఆల్రెడీ ఆఫీస్ బయట ఉన్నాము, ఎవరు వస్తలేరు మిత్రులారా. మరి ఎందుకు వీళ్ళు జాబ్ చేస్తున్నారు కూడా తెలియదు.
हैदराबाद हेलो।
చూడండి మిత్రులారా, మీరే చూడండి, దాదాపు ఇది ఆర్డీఓ ఆఫీస్, భైంసాలో ఉన్న ఆర్డీఓ ఆఫీస్. నేను ఇక్కడ వచ్చి మొత్తం ఆఫీస్ తిరిగినా కూడా ఇప్పటికి ఇంకెవరు పట్టించుకునే నాదుడే లేడు. అంటే ఎంత వీళ్ళు పవిత్రంగా జాబ్ చేస్తున్నారో మనం చూడాలి. అందుకే మిత్రులారా, నేను ఇక్కడ అప్లికేషన్ ఇద్దామని వచ్చినా కూడా వింటలేరు కాబట్టి ఖచ్చితంగా ఈ దీక్షను కొనసాగిస్తా. చూడండి మిత్రులారా, ఎంత వరైనా కూడా ఎవరు పట్టించుకుంటలేరు. చూసిల్లా, ఇది మన పరిస్థితి. ఇది
है आ रहे जी।
ఆఫీస్ మొత్తం నిండి ఉన్నది మిత్రులారా లోపల, కానీ ఒక్కరు కూడా బయట వస్తలేరు. ప్రతి ఒక్కరు వింటున్నారు నా మాట. అంటే ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వ దేశంలో మనం న్యాయంగా వెళ్తే ఎవరు వింటలేరు. మిత్రులారా, దయచేసి గమనించండి, ఇది ఆర్డీఓ ఆఫీస్ భైంసా. ఇంత మొత్తుకున్నా కూడా ఒక దళితుడికి ఎవరు పట్టించుకుంటలేడంటే ఈ సమాజం ఎట్టుపోతున్నది? అంటే ఒక దళితుని కాబట్టి వీళ్ళు పట్టించుకుంటలేరు. అదే ఒక పెద్ద స్థాయిలో ఉన్నటువంటి ఎవరైనా ఉండి ఉంటే పరిగెత్తుకుంటూ వచ్చి ఇప్పుడు అప్లికేషన్ తీసుకునే వాళ్ళు మిత్రులారా. ఒక దళితుడికి అవమానం జరుగుతుంటే ఈ సమాజం మొత్తం చూస్తున్నది.
ఈ ఆఫీస్ మొత్తం నిండి ఉన్నది మిత్రులారా, ఎవరు వస్తలేరు. ఒక దళితుడికి అన్యాయం జరుగుతున్నది. ఒక దళితుడు ఇక్కడ వచ్చి అర్ధనగ్నంగా వచ్చినా కూడా ఇక్కడ అప్లికేషన్ తీసుకుంటలేరు. చూడండి మిత్రులారా, ఇది ఎంతసేపు మొత్తుకోవాలా?
ఆరేది పెట్టాలి.
చెప్పండి.
దాదాపు ఇలా వచ్చి హాఫ్ అన్ అవర్ అయింది సార్. ఎంత వరలినా కూడా ఎవరు పట్టించుకుంటలేరు. అంటే దళితులమనే
మోహన్,
ఆమె దళితులమనేనా పట్టించుకుంటలేరు మీరు?
ఏ అట్లేం ఏ అట్లేం లేదు.
అదే కదా సార్, ఏ దళితులు వీళ్ళేం చేస్తారనే కదా. మళ్ళీ అంతసేపు నుండి ఒక్కరు కూడా రెస్పాన్స్ ఇస్తలేరు, లోపల ఏం చెప్తలేరు, చూస్తున్నారు మొక్కల్ని. అది కనీసం చెప్పాలి కదా బాబు ఆగు ఎవరైనా వస్తారని. యాక్చువల్లీ సార్ ఇది దళిత బంధు గురించి. దళిత బంధు గురించి మాకు దళిత బంధు శాంక్షన్ అయింది ఆల్రెడీ పదకొండు వందల మంది లబ్ధిదారులకు. ఆ పదకొండు వందల మంది లబ్ధిదారుల పైసలు కూడా కలెక్టర్ గారి అకౌంట్లో వచ్చి ఉన్నాయి. ఆ లబ్ధిదారులకు పదకొండు వందల మంది లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఆ డబ్బులు అకౌంట్లో వేసేయాల. ఇదే వేరే ఏం లేదు సార్. రెండోది వచ్చేసరికి ఈ స్కీమ్ను యథావిధిగా కొనసాగించాలా. దానికోసం ఆల్రెడీ నేను ఒక అప్లికేషన్ పెట్టిన ఇంతకు ముందు కలెక్టర్ గారికి, ఈడీ గారికి రెస్పాన్స్ రాలేదు. ఈ ఆల్రెడీ రిసీవ్డ్ కాపీలు కూడా ఉన్నాయి. ఒకవేళ ఇది మీ తరఫున, ఆర్డీఓ గారి తరఫున, మీ తరఫున మళ్ళీ పంపిస్తున్నాము. దీనికి రెస్పాన్స్ రాకపోతే ఆ అమర నిరాహార దీక్ష చేస్తాం సార్ మేము. మా ప్రాణాలు పోయినా పర్వాలేదు, మా దళితులకు న్యాయం చేయడానికి ప్రయత్నిస్తాం ఖచ్చితంగా సార్.
ఫార్వర్డ్ చేస్తాం హండ్రెడ్ పర్సెంట్.
చెప్పండి ఇట్లా బాబు, ఫోటోలు కూడా
ఇది కన్సర్న్ డిపార్ట్మెంట్ మేము ఫార్వర్డ్ చేస్తామని హామీ ఇస్తున్నాం.
ఫోటో మారు చార్ పాంచ్ స్పెషల్ ఫోటో మారు.